Operation కర్రెగుట్టలపై war effect పడింది. కర్రెగుట్టలో మోహరించిన భద్రతా బలగాలను కేంద్రం వెనక్కి రప్పిస్తుంది. కోబ్రా జవాన్లను తమ హెడ్ క్వార్టర్స్ లో రిపోర్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. పాక్ తో యుద్ధం కారణంగా బలగాలను వెనక్కి రప్పిస్తున్నట్లు తెలుస్తోంది. సుమారు తొమ్మిది వేల మంది భద్రతా బలగాలు రేపు ఎల్ఓసి దగ్గర యుద్ధంలో పాల్గొనున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ సముద్ర, ఇరవై రోజులుగా తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతమైన కర్రెగుట్టలపైన ఆపరేషన్ కర్రెగుట్టలు కొనసాగుతుంది. ఇరవై రోజులుగా దాదాపు ఇరవై వేల మంది పైగా సుమారుగా కేంద్ర బలగాలు కావచ్చు, అటు తెలంగాణకు సంబంధించిన గ్రేహౌండ్స్ బలగాలు కావచ్చు, పెద్ద ఎత్తున కూంబింగ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. ఈ కూంబింగ్ ఆపరేషన్ లో పదుల సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందడం, అదేవిధంగా జవాన్లు కూడా మృతి చెందిన పరిస్థితి మనం చూసాం. అయితే పాకిస్తాన్ భారతదేశం మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం నేపథ్యంలో కర్రెగుట్టల ఆపరేషన్ కి సంబంధించిన కేంద్ర బలగాలు సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి బలగాలు ఏవైతున్నాయో దాదాపు పదివేల మంది పైగా బలగాలను వెనక్కి రావాలంటూ కూడా కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. రేపు ఉదయం అంటే పాకిస్తాన్ భారత్ బార్డర్లోకి వారంతా కూడా విధుల్లోకి వెళ్లాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడంతో ప్రస్తుతం తొమ్మిది వేల మంది జవాన్లు కేంద్ర బలగాలు వెనక్కి వెళ్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం ఉంది. ఇప్పటికే రేపు ఉదయం కల్లా కూడా, ఈ రోజు నైట్ కల్లా కూడా వాళ్ళు బార్డర్లో మొత్తం కూడా రిపోర్ట్ చేయాలని కూడా ఆదేశాలు జారీ చేయడంతో పాటు ఒకసారిగా వారందరూ కూడా ఆ ప్రాంతాన్ని ఖాళీ చేస్తున్న పరిస్థితి. ఒకవైపు ఎనిమిది వైమా హెలికాప్టర్లు, అదేవిధంగా కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి ప్రతినిధి బృందాలకు సంబంధించిన మొత్తం కూడా తొమ్మిది వేల మంది కూడా వెనక్కి వెళ్తున్నారు. ప్రస్తుతానికి ఆపరేషన్ కగారానికి సంబంధించి అంటే పూర్తి స్థాయిలో రద్దు చేయకపోయినప్పుడు కూడా ఇక్కడ లోపల్లో ఉన్నటువంటి డిఆర్జీఎఫ్, బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి సిఆర్పిఎఫ్ సంబంధించిన బస్తర్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా పూర్తి స్థాయిలో కూడా ఆపరేషన్ కర్రెగుట్టలు కొనసాగుతాయని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున వచ్చినటువంటి దాదాపు తొమ్మిది వేల మంది మాత్రం కేంద్రం వెనక్కి పిలవడంతో ఆ పాకిస్తాన్ బార్డర్కు వెళ్లి యుద్ధం చేసే అవకాశాలు కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఒకవైపు భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధంలో వీరంతా కూడా భాగస్వామ్యం కావాలని ఆదేశాలు జారీ చేయడంతో వీరంతా కూడా కేంద్ర బలగాలంతా కూడా వెనుతిరిగి పోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం ఆ ప్రాంతాన్ని ఖాళీ చేస్తున్నారు. అక్కడ వేసినటువంటి ప్రత్యేక క్యాంపులు ఏవైతున్నాయో ఆ క్యాంపులన్నిటి కూడా తొలగిస్తూ కేవలం బస్తర్ ఫైటర్స్ కు డిఆర్జీఎఫ్ సంబంధించిన బలగాలు మాత్రమే అటు ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దు ప్రాంతం, ఒరిస్సా, మహారాష్ట్రకు సంబంధించిన ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుందని కూడా అధికారుల వర్గాలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఈ ఇరవై రోజుల ఆపరేషన్ లో దాదాపు నలభై మంది పైగా మావోయిస్టులు మృతి చెందారు. నలుగురు మాత్రం జవాన్లు మృతి చెందిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం క్షణక్షణం భయం భయంగా ఆపరేషన్ కర్రెగుట్టల ఆపరేషన్ ఏదైతే కొనసాగుతుందో అంతకంటే ఎక్కువగా దేశ భద్రత ముఖ్యం కాబట్టి భారత ప్రభుత్వం తక్షణమే దేశ భద్రత కోసం దాయాదుల పోరు మీద పోరు చేయడం కోసం వాళ్ళందరూ కూడా వెనక్కి రావాలన్న ఆదేశాలు జారీ చేయడంతో కేంద్ర బలగాలను కూడా ఆ ప్రాంతాలను ఖాళీ చేసి వెనక్కి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
సైదులు, అంటే నేషన్ ఫస్ట్ అనే సందర్భంలో దాదాపు తొమ్మిది వేల మంది సిఆర్పిఎఫ్ జవాన్లను వెనక్కి పిలిపిస్తోంది కేంద్రం.
సుమిత్ర,
అయితే ఆపరేషన్ కర్రెగుట్ట దీనికి అంటే ఇది కంటిన్యూ అవుతుందని అనుకోవచ్చు, అక్కడ ఎలాంటి పరిస్థితి కనిపిస్తోంది?
ముందుగా భారతదేశం అంటే మొత్తం దాయాదుల పోరులో భారత్ విజయం సాధించాలనే ఏకైక లక్ష్యంతో అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మొత్తం యావత్తు భారతదేశం మొత్తం కోరుకుంటుంది. దాయాదుల పోరు పైన పోరుకు అంతా సిద్ధమే కావాలని యావత్తు భారతదేశం మొత్తం ముక్తకంఠంతో కూడా నినదిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర బలగాలకు సంబంధించిన మొత్తం బలగాలు తొమ్మిది వేల బలగాలు తొమ్మిది వేల మంది పైగా బలగాలు వెనక్కి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాయాదుల పోరుకు సిద్ధంగా ఉంటూనే వారందరూ కూడా కేంద్ర ప్రభుత్వం వెనక్కి పిలిచింది. అటు ఇప్పుడు వాళ్ళంతా కూడా మొత్తం బార్డర్ లో కూడా మొత్తం రిపోర్ట్ చేసే ఆలోచనలో కూడా ఉన్నట్టుగా మనకు అందుతున్న సమాచారం ఉంది. అయితే ప్రస్తుతం మాత్రం ఛత్తీస్గఢ్, తెలంగాణ కర్రెగుట్టల ప్రాంతాలు ఏదైతే ఆపరేషన్ కొనసాగుతుందో ఆపరేషన్ లో మాత్రం డిఆర్జీఎఫ్ బస్తర్ ఫైటర్స్ తమ పోరాటాన్ని మొత్తం కొనసాగిస్తా ఉంటామని కూడా మొదట చెప్పినప్పటికీ అక్కడ మొత్తం అయితే కూంబింగ్ ప్రక్రియ వేగవంతంగా కొనసాగుతుంది. ఎందుకంటే బస్తర్ కు సంబంధించి కావచ్చు, తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఉన్నటువంటి అటు తెలంగాణ పోలీసులు కావచ్చు, ఛత్తీస్గఢ్ కు సంబంధించిన పోలీసులు కావచ్చు, రెండు రాష్ట్రాల పోలీసులు మాత్రం కూంబింగ్ ప్రక్రియ వేగవంతం చేస్తూ కర్రెగుట్టల ఆపరేషన్ కొనసాగిస్తామని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
Okay,
ఏదేమైనప్పుడు కూడా మావోయిస్టుల అంశం అనేది సెకండ్ అంశం అయినప్పుడు కూడా దాయాదుల మీద పోరు అనేది మొదటి అంశంగా భావించింది కేంద్రం. అందులో భాగంగానే దాయాదుల పోరుకి సర్వం సిద్ధంగా ఉండాలని కేంద్ర బలగాలను సిద్ధం చేయడంతో ఒక్కసారికి ఈ ప్రాంతాన్ని ఖాళీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
thank you Saidulu for the update.